హాయ్ అండి, hello, welcome to my channel. ఇక్కడైతే మీషో నుండి ఒక 6 ఐటమ్స్ ఆర్డర్ చేశాను. సో దీంట్లో రివ్యూ ఎలా ఉన్నాయి అనేది రివ్యూ మొత్తం చూపిస్తాను. సో ఏది కొనాలా కొనకూడదా అనేది మీకు తెలిసిపోతుంది. సో చూడండి, ముందుగా వచ్చేసి జ్యువెలరీ బ్యాగ్ అండి. ఇది అంటే మనకు ఏదైనా జ్యువెలరీ సరే, జ్యువెలరీ అని కాదు, ఎక్కడైనా మనకు ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఏదైనా మనకు కిట్ ఉంటుంది కదా, మేకప్ సామాన్ కానీ లేదా మనకు గాజులైనా సరే, ఏదైనా చిన్న చిన్న వస్తువులు వేసుకోవడానికి జ్యువెలరీ అది ఉంటాయి కదా, అది ఒక్క సెట్ మొత్తం ఒక్కరికి అంటే తక్కువగా వేసుకునే వాళ్ళైతే ఇద్దరికి సరిపోయేంత సామాన్ దీంట్లో ఈజీగా పెట్టుకోవచ్చు, క్యారీ చేసుకోవచ్చు. అంటే మనకు జ్యువెలరీ క్యారీ బ్యాగ్ లాగా. దీనికి వచ్చేసి 7 పౌచెస్ వచ్చేసాయి. ఒక గాజులు మాత్రం పెట్టకుండా ఉంటే మీరు సో ఫుల్గా ఇద్దరు కొరకు సరిపోయేంత మేకప్ కిట్ కానీ జ్యువెలరీస్ కానీ ఈజీగా దీంట్లో క్యారీ చేసుకోవచ్చు ఈజీగా. నేనైతే దీంట్లో గాజులు కూడా పెట్టేశాను. సో చూపిస్తున్నాను చూడండి, సూపర్గా ఉందండి బ్యాగ్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి 220 రూపీస్, ఎక్కువ ఏమి కాదు. 7 పౌచెస్ వచ్చేసాయి. సో మధ్యలో నేను ఒకటి ఇడిచిపెట్టేశాను, మర్చిపోయాను. సో అది మనకు చిన్న చిన్న ఐటమ్స్ ఏదైనా కానీ, వాచెస్ కానీ, మనకు మంగళసూత్రం ఉంటే, మనకు జ్యువెలరీ ఏదన్నా ఉంటే ఏదైనా సరే మనకు కింద కూడా ఒక పౌచ్ ఖాళీగా ఉండిపోయింది. సో మీరు ఏదైనా పెట్టుకోవచ్చు, సూపర్గా ఉంది. కావాలనుకుంటే కామెంట్ పెడితే లింక్ ఆర్డర్ పెడతాను, లేదంటే ఇంకా చాలా ఐటమ్స్ ఆర్డర్ చేశాను కదా, అన్నీ పెట్టేస్తే లింక్స్ పెట్టేస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఈ జ్యువెలరీ క్యారీ బ్యాగ్ అయితే సూపర్గా ఉంది, కావాలనుకుంటే ఆర్డర్ చేసి పెట్టుకోండి. సూపర్ అయితే సూపర్గా ఉంది.
సెకండ్ ఐటమ్ వచ్చేసి సూపర్ అంటే సూపర్గా ఉంది. Brown colour hand bag order చేశాను. దీని లుక్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి
270 రూపీస్. ఇదైతే చాలా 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 సూపర్గా ఉందండి బ్యాగ్ అయితే. స్టిచ్చెస్ ఇంత కూడా అటు ఇటు కాకుండా అస్సలు మనకు నీట్గా ఉందండి. నాకైతే చూడగానే నచ్చేసింది. సో ఆర్డర్ చేసిన తర్వాత ఎలా వస్తుందో అని అనుకున్నాను. కొన్ని కొన్నిసార్లు ఈ హుక్ అనేది లాక్ అయిపోతుంది.
చేత్తో గట్టిగా ప్రెస్ చేయండి. చేత్తో ప్రెస్ కాకపోతే పంటి కింద పెట్టేసి కొంచెం మీద ప్రెస్ చేస్తే అది లాక్ ఏదైతే ఉందో అది రిమూవ్ అయిపోతుంది, ఈజీగా పెట్టేయచ్చు. దీనికి కూడా అలాగే అయ్యిండే, అందుకనేసి చెప్తున్నాను. సో దీని లుక్స్ అయితే చాలా బాగున్నాయి, ఖచ్చితంగా ఆర్డర్ చేసి పెట్టేసుకోండి. థర్డ్ వన్ వచ్చేసి
వెయిటింగ్ మషిన్ తెప్పించాను. వెయిట్ స్కేల్ అంటే మనకు వెయిట్ చూసుకోవడానికి. ఇది వచ్చేసి 0 నుండి 180 కేజీస్ వరకు మనము దీని వెయిట్ చెక్ చేసుకోవచ్చు అన్నట్టుగా. దీనికైతే 2 సెల్స్ కూడా ఇచ్చారు.
ఇక్కడ ముందలే రాశారు 50 గ్రామ్ నుండి 180 కేజీస్ అని అంటున్నారు. చాలా లైట్ వెయిట్గా ఉంది.
స్క్రీన్ ఎల్ఈడి స్క్రీన్ ఉంది, సూపర్గా ఉంది. రియల్గా చెప్తున్నాను, బయట ఇదే మషిన్ వెళ్ళి అడిగితే 700 రూపీస్ చెప్పారు. సో ఒక్కసారి షాప్ లోపల నుంచి వెళ్ళిపోయిన తర్వాత పాడైపోతే తీసుకొస్తే మనం రిటర్న్ తీసుకోమని చెప్పారు. సూపర్గా ఉంది. సో
వెయిట్ కూడా మంచిగా చూసుకోవచ్చు. ఇది తీసుకొచ్చిన ఒక్క నెల తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే తీసుకురాగానే ఒక వారం రోజులకి 2 రోజులకు చెడిపోతుందేమో అని భయపడేసి వీడియో అప్లోడ్ చేయలేదు. ఒక మంత్ అయిన తర్వాత వీడియో అప్లోడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి పిల్లల కొరకు బట్టలు తెప్పించాను. ఇదైతే మా పాప కొరకు 306 రూపాయలు. స్కర్టు, దుపట్టా అండ్ కుర్తీ వచ్చింది. 7 నుండి 8 సంవత్సరాల పాప కొరకని ఆర్డర్ చేశాను. కొంచెం పెద్దగానే పెట్టాను. సో రేయాన్ క్లాత్ సాఫ్ట్గా ఉంది, కలర్ అయితే సూపర్గా ఉంది. 1 ఇయర్ నుండి 11 ఇయర్స్ పిల్లల వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే చాలా బాగున్నాయి. మీ ఇంట్లో చిన్న పిల్లలు 3-4 ఇయర్స్ ఉంటే తెప్పించుకోండి అబ్బా, సూపర్గా ఉంది. ఆ లంగా అండ్ స్కర్ట్ అయితే నాకు ఫుల్గా నచ్చేసింది. బాబు కొరకు అయితే 2 లోవర్ ప్యాంట్స్ తెప్పించాను. ఇది స్టార్టింగే 10 ఇయర్స్ నుండి ఉంది అన్నట్టుగా. ఇది పాలిస్టర్, మన క్లాత్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్. ఇది 10 ఇయర్స్ నుండి 16 ఇయర్స్ మనకు బాయ్స్ కొరకు అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఇదే పాయింట్ కనుక మీరు షాపింగ్ మాల్లో కొనుక్కుంటే ఒకటి 400, ఖచ్చితంగా ఒకటి 400 ఉంటుంది. నేను 2 డేస్ ముందే వెళ్ళి చూశాను కూడా. ఒక్కొక్కటి 300, 400, 450 అలా ఉన్నాయి. నచ్చేసినాయి రెండు అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చాలా రోజులు వేయచ్చు. క్లాత్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో సూపర్ ఉన్నాయి, ఆర్డర్ చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి పాప కొరకు ఫ్రాక్ ఆర్డర్ చేశాను, 337.
7 to 8 years కొంచెం పెద్దగా ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ మా పాప ఎగ్జాక్ట్లీ 6 ఇయర్స్, నేను 7 to 8 years అని పెట్టేశాను. ఫ్రాక్ పెద్దగా వచ్చేసింది, క్లాత్ కూడా బాగుంది, సూపర్గా ఉంది. అదే నేను ఎగ్జాక్ట్లీ పెట్టింటే మనకు ఇది సూపర్గా వచ్చేస్తుండే. కొంచెం లెంత్ పెద్దగా పెట్టేశాను, కాళ్ళ కింది వరకు రావాలనేసి. 2 ఇయర్ నుండి 12 ఇయర్స్ పిల్లల వరకు అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సో అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching my videos.